రైట్.
పర్మిషన్ ఉండాలి కదా, అక్కడ ఆపండి వాళ్ళని.
ఎవరు పర్మిషన్ తీసుకోవాలి?
ఎవరు పర్మిషన్ తీసుకోవాలి? ఎవరు పర్మిషన్ తీసుకోవాలో తెలీదా?
నిజంగా తెలియదు నాకు.
ఏ ఎందుకు తెలీదు? తెలుసుకొని కదా రావాలి.
మాకు మాది పాస్టర్ గారు పర్మిషన్ ఇస్తారు.
రండి రండి రండి. ఎవరు పాస్టర్ పేరేంటి?
మాది ఊరు కాదు.
ఏ ఊరు మీది?
కసింకోట.
కసింకోటలో ఎక్కడ?
కసింకోటలో ఎక్కడ అంటే ఊళ్ళోకి వస్తే ఎక్కడైనా తెలుస్తుంది.
అదే ఏ ఊరు? కసింకోటలో ఎక్కడ? ఏ ప్రదేశం? Main road. రండి రండి రండి. మీ పేరేం పేరండి?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. హిందూ పేరా క్రిస్టియన్ పేరా అది?
నేను హిందూని, కన్వర్ట్ అయ్యాను.
కన్వర్ట్ అయ్యారు. మరి కన్వర్ట్ అయిన తర్వాత పేర్లు అవి మారుస్తాయి కదా, మారుతారు కదా.
మార్చుకోలేదు, అది నా ఇష్టం.
ఎందుకు మార్చుకోలేదు?
అది నా ఇష్టం చెప్తాను కదండి.
మీ మీ సర్టిఫికెట్లో ఏముంది?
దేవుడు నాకు ఆజ్ఞాపించలేదు, నేను అది లక్ష్మి అనే ఉంటుంది.
లక్ష్మి అనే ఉంటుంది.
అది దానికి ఇవ్వాలి అసలు.
మీ పేరేంటండి? మీ పేరేమిటి? మీ పేరేమిటి? మణికుమారి.
మీ పేరేంటి ఇంతకీ?
చెప్తాను. మీ పేరేంటి?
పెద్దమణి.
ఆ?
పెద్దమణి.
పెద్ద మణి. మీ పేరేంటమ్మా? ఆ? జగ్గయ్యమ్మ. మీ పేర్లన్నీ హిందూ పేర్లు.
మీ పేరేంటి చెప్పండి?
మీరు కన్వర్ట్ అయ్యారు. ఆ? సర్టిఫికెట్లో మాత్రం పేర్లు మాత్రం మార్చరు, రిజర్వేషన్ల కోసం మాత్రం.
మాకు రిజర్వేషన్ అవసరం లేదు.
అవసరం లేదు, పక్కన పెట్టండి. బ్రాహ్మణ్ చెప్పుకోవడానికి సిగ్గులేదండి మీకు?
యా. ఎందుకు సిగ్గెందుకు?
ఎందుకా?
దేవుడి పిలుపు నాకు వచ్చింది.
ఏంటి దేవుడు? ఏ లక్ష్మి దేవుడు కాదా?
అవన్నీ నేను నమ్మి ఆ దేవత, ఆ దేవతలన్నీ వేస్ట్.
లక్ష్మి దేవుడు కాదా? అంతేనా? ఎందుకు వేస్ట్? మరి మీ పేరు ఎందుకు ఇలా పెట్టుకున్నారు?
అండి ఆవిడ దానికి దీనికి తేడా లేదండి బాబు.
దానికి దీనికి తేడా కాదు, పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుండా మీరు రావడమే తప్పు. పైగా క్రైస్తవులు అంటారు, క్రైస్తవ పేర్లు మాత్రం ఉండవు. మరి మీరు బొట్టు తీస్తారు, బొట్టు తీస్తారు, మరి కాలికి మట్లు, మంగళసూత్రాలు ఇవన్నీ ఎందుకు ఉంచుకుంటారండి?
అవన్నీ దేవుడు తీయమని చెప్పలా.
ఆహా, మరి బొట్టు తీసమని చెప్పాడా? చూపించండి, బైబిల్లో ఎక్కడుందో బొట్టు తీసమని చూపించాడని చూపించండి. బైబిల్ తీసుకురావాలా? ఆన్లైన్ లో బైబిల్ ఉంది నా దగ్గర ఆల్రెడీ, బైబిల్ యాప్ ఉంది. మీకేం కావాలో చెప్పండి, మీకేం కావాలో చెప్పండి. మరి మా హిందువుల ఇళ్ళకి వచ్చి మతం మారండి, యేసు నమ్ముకోండి అని చెప్పడం ఏంటి?
నమ్మండి, మతం మారండి, నేను కంపేర్ చేయట్లేదు.
నమ్మడం అంటే అదే కదా. మీరు ఒకప్పుడు హిందూ, మీరు అది గుర్తుంచుకోండి.
ఏంటి ఇప్పుడు మేము చెప్పడం చెప్తున్నాం.
అది సాక్ష్యం కాదు.
మరి మీ ఇష్టం అయితే.
ఆ మత్తయి సువార్త 23:15లో ఏం చెప్పాడండి చెప్పండి? మత్తయి సువార్త 23:15లో ఏం చెప్పాడు?
మాకు బైబిల్ చేస్తారు.
ఆ బైబిల్ చదవడం చేత కాదు, ఎవడో ఏదో పాస్టర్ వచ్చి చెప్తాడు.
ఎవడో పాస్టర్ కాదు.
పాస్టర్ మాత్రం అనొద్దు.
మరి ఆవిడ పేరేం పేరు? వాడి పేరేం పేరు?
వాడు వీడు అంటే నీ మర్యాద అక్కడే తెలుస్తుంది.
వాడి పేరేం పేరు? వాడి పేరేం పేరు? ఆడికి మర్యాద ఏంటి?
అయితే నీకు మర్యాద
హిందువులకు పంపించడం ఏంటండి ఇది? ఏంటిది? ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడేమో ఆడవాళ్ళు రావడం, మీరే అలాగే మోసపోయారు. మత్తయి 23:15 చదువుకోండి, దాని అర్థం ఏంటో తెలుసుకోండి. లేదా మత్తయి 15:24 చదువుకోండి, దాని అర్థం ఏంటో తెలుసుకోండి. బైబిల్ని చదవండి, అర్థమైందా? బైబిల్ని పూర్తిగా చదవండి. బైబిల్ని చదివి అర్థం చేసుకొని అప్పుడు దీని గురించి ప్రయత్నం చేయండి. అంతేగాని మా హిందువులకి వచ్చి మతం మార్చేస్తాం, యేసు గురించి చెప్పేస్తామంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు. పర్మిషన్ లేకుండా రావడం పెద్ద నేరం. ఇప్పుడు 100కు ఫోన్ చేశారంటే లోపలికి వెళ్తారు, అది తెలుసుకోండి.
అది కాదమ్మా, పర్మిషన్ కావాలో
కావాలి.
కానీ ప్రభు నమ్ముకున్నామా
అసలు మీ చర్చిలకే పర్మిషన్ లేదు, అది గుర్తుంచుకోండి. కసింకోటలో ఏ చర్చి కూడా పర్మిషన్ లేదు. మేము ఆల్రెడీ ఆర్టీఐలో అడిగాం, ఏ ఏ చర్చిలు పర్మిషన్ ఉన్నాయో, ఏ ఏ చర్చిలు పర్మిషన్. హిందూ దేవతలు దేవతలు కదా, మీ పేర్లన్నీ హిందూ పేర్లే. మీ పేర్లు లక్ష్మి, మణికుమారి, పెద్దమణి, మీ పేర్లన్నీ హిందూ పేర్లే. మరి ఈవిడేం మాట్లాడుతుంది? ఈవిడేం మాట్లాడుతుంది? ఏ హిందూ దేవుళ్ళు దేవుళ్ళు కాదా?
అన్నారు.
హిందూ దేవుళ్ళు దేవుళ్ళు కదా?
మేము తెలుసుకొని మేము వచ్చాం. అందువల్ల మేము మిమ్మల్ని ఏం అనలేదు కదా.
మీరు తెలుసుకున్న తప్పు, అందుకే చెప్తున్నాను. మత్తయి సువార్త 23:15 చదువుకో.
అక్కడ ఆగిపోయాం కదా, మేము వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం కదా.
వెళ్ళిపోవాలి ఇంకా. ఆ కారు ఎవరిది? మీదా?
మీరు అలాగే వెనకాతల ఆర్గ్యుమెంట్ చేసుకుంటాను.
మీది కాదు కదా, వెళ్ళండి.
ఒకసారి చెప్పారు కదా మేము అయిపోవాలి.
ఇంకోసారి మళ్ళీ రాకూడదు ఇక్కడికి, ఇంకోసారి మళ్ళీ రాకూడదు. మీ వాళ్ళందరికీ చెప్పండి, ఇంకోసారి గొబ్బూరులోకి రాకూడదు.
ఓకే, చూశారు కదా వీడియో. మత్తయి సువార్తలో నిజంగా ఏం తప్పు ఉందని ఆయన అది చదువుకోండి తప్పు ఉంటుంది అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. ఏంటి అసలు అదొకటి ఫస్ట్ చెప్పండి. మనం ఆ బ్రదర్ని అడగకముందు
ఏముందండి చూద్దాం, కానీ ముందు అయ్యగారు ఏమంటారో చూద్దాం.
మీకు చేసిన దాన్ని మీరేమంటున్నారు?
ఎవరు చేసిందని
ఆయన ఎవరైతే అక్కడ ఈ
ఆయన ఏం చెప్పాడైనా చెప్పండి.
మతం
మీరు ఇళ్ళల్లోకి వచ్చి మతం మారండి అని చెప్తున్నారు కాబట్టి మీరు రాకూడదు అని
కరపత్రాలు పంచుతా ఇళ్ళల్లోకి రా,
ఇళ్ళల్లోకి రాలేదండి ఆయన, ఇళ్ళలోకి వెళ్ళలేదుగా, బయట రోడ్డు మీదే
సార్.
ఇళ్ళల్లో బయట రోడ్డు మీదనే
ఉన్నారు, రోడ్డు మీద ఉన్నారు.
ఇక్కడ వినండి, ఆయన ఇళ్ళకి వెళ్ళకుండా రోడ్డు మీద ఆపాడు.
ఇళ్ళలోకి వెళ్ళకుండా కాదు, ఆయనే రోడ్డు మీదకి వచ్చాడు,
ఆయన వాచ్మెనా? ఆయన ఆపకపోతే వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు.
అదే సార్, వాళ్ళు ఇప్పుడు ఒకటి వినండి, ఒక కాలనీకి వచ్చినవంటే ఇళ్ళకి వెళ్ళమా?
ఆయనే రోడ్డు మీదకి వచ్చాడు. ఓకే, సో అట్లా అనమాట.
వెళ్తాం కదా.
ఓకే
సో కాలనీకి వస్తే ఇళ్ళలోకి వెళ్ళినట్లే.
కాబట్టి ఇళ్ళ దాకా రాకుండా
కాదండి, ఇప్పుడు
మీరే చెప్పాలి, మీరేం మాట్లాడుతున్నారో మీరే చెప్పాలి.
కాదు సార్,
ఇప్పుడు మనం ఒక గ్రామంలోకి పోవాలంటే రోడ్డు పంట పోవాల్సిందే కదా.
కరెక్ట్, పోవాలి.
అవునండి,
మరి గ్రామంలోకి పోయినాక వినండి, ఆగండి సార్, వినండి సార్ పూర్తిగా.
ఇప్పుడు రోడ్డు పొంటి పోతాము, గ్రామంలో రోడ్డు పొంటి పోతే అందరి ఇళ్ళలోకి పోయినట్లా
ఆ రోడ్డు నుంచి ఇంటికి పోవాలంటే మరి ఓ రోడ్డు ఏదో రోడ్లో పోవాల్సిందే కదా ఓ ఇంటికి పోవాలంటే.
పోతాం కదా.
మరి అట్లా ఆ వీధిలోకి వచ్చి ఆ వీధిలో వాళ్ళను మారుస్తున్నారన్న ఒక ఉద్దేశంతో అతను ఏం చేశాడు, ఆపేశాడు వాళ్ళను. ఆపి
సో వీధిలోకి వచ్చి కరపత్రాలు ఇస్తే మార్చేసినట్లేనా?
అది అందులో అట్లే ఉంది సార్, మీరు మారండి అని కరపత్రాల్లో
మారండి అని ఎందుకు ఉంటుందండి? యేసు ప్రభువుని నమ్ముకోండి అని ఉంటుంది.
ఉన్నదండి, ఉన్నది.
ఆమె చెప్తోంది కదా, యేసు ప్రభువుని నమ్ముకోమని చెప్తాము.
నా దగ్గరకు వచ్చిన ఇక్కడ నుంచి ఇప్పుడు మీరు నన్ను ఫస్ట్ టైం ఈ ఛానల్ పిలవడము, ఇక్కడ నుంచి నా దగ్గరికి అలాంటి పత్రాలు వచ్చినప్పుడు దాచిపెట్టి మరీ సార్కి ఫోన్ చేసి వచ్చి నేను చేసి చూపిస్తాను మీకు,
అయ్యో తప్పకుండా చూపించండి.
ఎవరైనా తప్పకుండా చూపించండి.
ఇది గ్యారంటీ.
తప్పకుండా
సార్
100% ఇప్పటిదాకా నా
చూపించండి.
ఒకటి
దగ్గరకు వస్తే నేను వాటిని వదిలేసిన.
యాక్చువల్గా అలాంటి కరపత్రాల మీద ఒక ప్రోగ్రామే చేసాం ఇక్కడ.
కాదండి
నేనేమంటున్నా, నా దగ్గరికి ఇప్పటిదాకా వస్తే నేను వాటిని పట్టించుకోలే. ఎందుకోసం అంటే నేను మీకు ఎందుకు చెప్పాను కదా, ధర్మో రక్షిత రక్షిత అనే సిద్ధాంతంలో ఎవరి పాప మాలైనా వదిలేసినాం పేపర్లు.
సార్, మేము
కానీ ఇప్పుడు సార్ మీరు మాట్లాడుతున్నారు ఖచ్చితం, ఆ పేపర్లను తప్పకుండా నా దగ్గర దాచిపెట్టి మంచిగా ఓ పుస్తకాలు తయారు చేసి తీసుకొచ్చి మీకు అప్పచెప్తే ఇదే ఛానల్
తప్పకుండా తీసుకురండి,
తప్పకుండా చేయండి, తప్పకుండా చేయండి.
అది.
అయితే నా ప్రశ్న ఏంటంటే,
అయితే అందులో ఉన్నది ఆ పేపర్లల్లా నా దగ్గర ఇచ్చిన పేపర్లలో కూడా మీరు శిలువను యేసుక్రీస్తుని నమ్ముకోండి, మీరు మారండి, మీకు హిందూ అదే కదా మరి
అవును ఉంటుంది. మారండి అంటే ఏంటి? మతం మారండా? ఎక్కడుంది?
మనసు మార్చుకోమని చెప్తారండి.
ఏ కరపత్రంలో ఉంది?
సార్. అట్లా చెప్పలే సార్,
మనసు మార్చుకోమని.
అలాగే ఉంటుంది.
మతం మార్చుకొని చెప్పారు సార్.
లేదు లేదు
ఎవ్వరూ రాయరు మతం మార్చుకోమని.
ఇక నేనేం చెప్పాలి?
ఒక్కటి చూపించండి, ఎవ్వరూ రాయరు.
అదేమంటున్నా, ఇప్పుడు నేను ఇప్పటిదాకా నేను ఆ పేపర్లను జాగ్రత్త పరచలేదు
మీరు ప్రింట్ చేసి తీసుకొస్తే తప్ప అట్లా ఎవడు ప్రింట్ చేయడండి.
లేదు లేదు లేదు.
చెప్తున్నాను మాట వరుసగా జోక్గా.
ఓకే,
మీరు ప్రత్యేకంగా ఆర్ఎస్ఎస్ కార్యాలయము, విహెచ్పి కార్యాలయం ప్రింట్ చేస్తే తప్ప ఎవరు అలాంటి ప్రింట్ చేయరు.
ప్రింట్ చేయరు సార్.
మీరు కాదండి, మీరు నా ఉద్దేశంలో మీరు కాదు, క్రైస్తవ ద్వేషుల గురించి మాట్లాడుతున్నాను.
రైట్.
ఏమన్నాడు? 24 20.
అది 23:15లో ఉన్నటువంటి విషయం
మత్తయి సువార్త
ఆహా,
ఏంటంటే, మత్తయి సువార్త 23:15లో ఏముంది అంటే, మీరు ఒకరిని మీ మతంలో కలుపుకోవడానికి సముద్రమును భూమిని చుట్టి వస్తారు, వాడు మీ మతంలో కలిసినప్పుడు మీకంటే ఎక్కువగా రెండంతల నరకపాత్రునిగా వాడిని చేస్తారు అని ఉంది అక్కడ.
అవును అవును.
అది ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువు?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ? క్రైస్తవుల గురించా?
అక్కడే చెప్తున్నాడు, శాస్త్రులారా పరిసయ్యులారా అని మాట్లాడుతున్నాడు. అంటే యూదా మతాన్ని కూడా తప్పుగా వక్రీకరించి బోధించేటటువంటి వారి వక్ర మతంలోనికి శాస్త్రులు పరిసయ్యులు బోధించినటువంటి వక్ర మతంలోనికి కలుపుకునేటటువంటి వారి గురించి మాట్లాడుతున్నారు. యూదా మత గ్రంథాన్ని వక్రీకరించి తప్పుడు, సో దాని గురించి మాట్లాడుతున్నారు.
ఒక కాంటెక్స్ట్ ఉండదు, పాడుండదు. మీరు కనీసం ఒక్క విషయం చెప్పండి, స్త్రీల వెంట అలా పడటం కరెక్టా తప్ప? ఇది చెప్పండి చాలు.
అది తప్పే,
తప్పే, తప్పు
చాలా చక్కగా చెప్పారు,
స్త్రీల వెంట వాడడం తప్పు.
చాలా సార్లు.
యా,
అదే ఇంకోటి ఒకవేళ
చాలా చక్కగా చెప్పారు. స్త్రీలు అన్న ఇదా మన సనాతన ధర్మం నేర్పించింది ఇదేనా?
అంటే పురుషులను ఎదుర్కోలేరు కాబట్టి అలా స్త్రీల వెంట పడతారని
ఇంకొకసారి ఇంకొక అతను ఏమంటున్నాడంటే స్త్రీల వెనకాల పడుతూ మీ మతంలో మీ బైబిల్లో ఇలా ఉంది, తండ్రితో కూతుర్లను పడుకోమని అని ఉంది, మీరు పడుకుంటారా అని అడుగుతున్నాడు అండి. అట్లా అడగొచ్చా అండి?
పేపర్ నాకు కూడా వచ్చింది సార్.
అట్లా అడగొచ్చా?
అట్లా అడగొచ్చు అని ఒకవేళ అనుకుంటే
సార్ నేను అలాంటి పదజాలాన్ని నేను నా నోటితో నేను పలకలేను. మీరు అలాంటివి చెప్పినా నేను ఏం చేయలేను.
పలకటానికే కష్టం అనిపించే మీరు మాతో, మా స్త్రీలతో ఇలాంటివి రోజు అంటూ ఉంటే మేము ఎలాంటి క్షోభలో ఉంటాం?
అదే అంటే యాక్చువల్గా చెప్పాలంటే
ఇది నా ప్రశ్న. దీన్ని ప్రలోభ పెట్టడం అంటారా, భయపెట్టడం అంటారా?
ఈ గర్వాపసి
నాకు తెలిసిన వరకు అయితే నేను ఏ క్రిస్టియన్ భయపెట్టలేదు, ప్రలోభ పెట్టలేదు.
మీరు కాదండి,
మీరు ఒక
మీరు కాదండి, మీరు
ఇంతవరకు ఎవరైతే
కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తూ వచ్చారు.
కాదు సార్, మిమ్మల్ని అంటలేము, మిమ్మల్ని అంటలేము.
చెప్తున్నారు, మీరు ఎవరైతే
అదే నాకు చెప్పిన నాకు అన్ని మతస్థుల వారు నా దగ్గరకు వస్తారు. నేను అన్ని మతస్థుల వారిని పిలుస్తాను, రమ్మంటాను.
మంచిది,
నేను చెప్పేది ఒక్కటే, మీరు భగవంతుని నమ్ముకోండి. భగవంతుని ఏ రూపం అనేది అది మీ ఇష్టం.
ఇక్కడ మీరు ఒకటి అన్నారు విగ్రహారాధన తప్పని, అది కరెక్ట్ కాదు. మీరు అది
నేను అనలేదండి, నేను చదివే బైబిల్లో నాకు అలా నేర్పించ, మీరు ఏ విధంగా అయితే మా గురువు నేర్పించాడు ధర్మో రక్షతి రక్షిత అని చెప్పారో, అలాగే నాకు గురువు అయిన బైబిల్ ఏం చెప్తోంది అని అంటే, నేను మాత్రమే దేవుణ్ణి, మీరు విగ్రహముల జోలికి వెళ్ళొద్దు, నా విగ్రహం కూడా పెట్టుకోవద్దు అని చెప్పాడు.
సరే అది ఉంటే ఉండొచ్చు. అంటే అది మీరు క్లారిటీ ఉంది, మీరు చెప్పిన దాంట్లో అర్థం ఉన్నది.
అది నేను చెప్తున్నా. అదే మరి
అందరు అలా చెప్తే ఈ సమస్య ఎందుకు వస్తాయండి? రావు.
అయ్యో అందరూ ఇలాగే చెప్తారు, మనం వినం.
చెప్తలేరు సార్, అలా చెప్పట్లేరు.
ఇంకో మాట, ఇంకో చిన్న మాట సార్, ఇంకో ఇంతవరకు ఈ వ్యక్తి
నూటికి 10-15% మాత్రమే మీలాగున్నారు. నూటికి 20-70% ఎలా ఉన్నారంటే,
అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది సార్. 90 కోట్ల హిందువుల్లో 10% మంది మాత్రమే మీలాగుంటే మిగిలిన వాళ్ళతో నేను ఎంత క్షోభకు గురి అవుతాను?
నేను చెప్పింది ఉంటే నాకే చెప్తున్నా మీరు. వామ్మో
మరి మీరే ఆలోచించండి, నేను ఎంత క్షోభకు గురవుతాను.
కాదండి.
సార్, ఒకరిని క్షోభ పెట్టడం కరెక్ట్ కాదు.
ఒక్క మాట, 90 కోట్ల మందిలో 10-15% మాత్రమే మీలాగా అందరినీ కలుపుకునే వాళ్ళు ఉంటే మిగిలిన ఆ 70 కోట్ల మంది నన్ను ఏ దృష్టికోణం చూస్తారంటారు?
అది మంచిగున్న వాళ్ళు ఎందుకంటారు సార్? వాళ్ళు అనట్లేదు. ఎవరైతే మతం మార్పిడి అవును సార్, అదే చెప్తున్నా, మతం మార్పిడి చేయమని బోధన చేసే వాళ్ళను దూషణ చేస్తున్నారు తప్పితే.
మీరే అన్నారు కదా 10-15% ఉన్నారు మీలాంటి వాళ్ళని. నాలాంటి 10-15 వాళ్ళు చూసి మత మార్పిడి చెయ్యమని ఎవరూ బోధన చెయ్యరు, ఎవ్వరూ చెయ్యరు.
ఆగండి ఆగండి, పూర్తి నా మాట పూర్తి వినండి. మీరు ఒక 2 నిమిషాలు మీరు వింటే సరే సార్, మీరు 2 నిమిషాలు వినండి, 2 నిమిషాలు వినండి.
అదొక మిథ్య, అదొక మాయ, కేవలం అబద్ధం.
మతం మార్పిడి చేయమని ఎవరైతే బోధిస్తున్నారో, ఎవరైతే అంటున్నారో అలాంటి వాళ్లకు మాత్రమే ఇలాంటి వాళ్ళు చేసిన వాక్కులు తప్పితే మిగతా మంచి వాళ్లకు నువ్వు దేవుని నమ్ముకో, ఏ దేవుడు అనేది నీ ఇష్టం, నీకు మాకు సంబంధం లేదు.
చెప్పండి చెప్పండి.
అలా కాదండి, దేవుణ్ణి నమ్ముకో, యేసు ప్రభువుని నేను నమ్ముకున్నాను, నువ్వు నమ్ముకో అని చెప్పడం తప్ప?
ఇప్పుడు మీరు కొలిసే
చెప్పండి. లేదు, డైరెక్ట్గా అడుగుతున్నాను, తప్ప? అలా తప్ప?
తప్పే సార్.
అయితే ఉదయాన్నే ఎందుకని ఉదయాన్నే మా ఇంటి ముందు శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం శశి చతుర్భుజం అని పెడతారు?
పెట్టకూడదు కదా, పెట్టకూడదు కదా అట్లా. ఒకవేళ ఇది తప్పు అయితే అది కూడా తప్పే కదా.
అది తప్పు అయితే ఇది ఎందుకు తప్పు కాదు?
అందరం ఎవరి మతం వాళ్ళ ఇష్టం.
ఉదయాన్నే 6 గంటలకు మా ఇంటి ఎదురుగా బ్రహ్మమురారి సురార్చితలింగం అని వస్తుంది. నేను ఇంటాను, నన్ను మత మార్పిడి చేస్తున్నాడని నేనే వాళ్ళని తరిమి కొట్టట్లేదు.
సార్ మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నాను, మీరు నమ్ముకోండి అన్నదానికి ఆగండి, అదే బ్రహ్మమురాజు పాటకు ఏమైనా సంబంధం ఉన్నదా?
ఇప్పుడు ఇక్కడ ఉన్నదేంటి? నేను ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను సార్. ఉదయం లేస్తానే మాకు ఒక టీ, దాన్ని ఏమంటారు, బ్రేక్ఫాస్ట్ దగ్గర ఒక మంత్రం నేర్పించారు. గవర్నమెంట్ స్కూల్లోనే అందరూ కట్టిన ట్యాక్సుల్లోనే ఇలా చేతులు పెట్టుకుని మేము ఓం బ్రహ్మార్పణం బ్రహ్మావిని బ్రహ్మాత్మ బ్రహ్మనామదం బ్రహ్మైవ తేన గంధవ్యం అని చదువుతాం. చదివి తిన్నాం. ఇప్పుడు దీన్ని ఏమంటారు, మత మార్పిడి అందామా వద్దందామా?
మీరు చదువుకున్న
నేను చదువుకున్న నా స్కూల్లో నేను చిన్నప్పుడు నా మైండ్లో నాకు ఇప్పటికి కూడా ఆ శ్లోకాలు గుర్తున్నాయంటే చెప్పండి.
అవును సార్, భారతదేశంలో హిందూ స్కూల్స్ కాబట్టి అదే చెప్పారు.
హిందూ స్కూల్స్ ఏంటండి, గవర్నమెంట్ స్కూల్స్ అంటే?
గవర్నమెంట్ స్కూల్లో
గవర్నమెంట్ స్కూల్.
గవర్నమెంట్ స్కూల్లో అందరూ ఉంటారు కదా.
హిందుత్వాన్ని బోధిస్తారు సార్. అది ఇప్పుడు క్రిస్టియన్ స్కూల్ ఏమని
అంటే మీరు ఒప్పుకుంటున్నారు స్కూళ్ళలో హిందుత్వం బోధిస్తాం, స్కూళ్ళలో మత మార్పిడి చేస్తాం, మరి అది మత మార్పిడే కదా.
హిందూ దేశాన్ని పట్టుకుని హిందుత్వం బోధిస్తే ఇంకేం బోధిస్తారు సార్?
మరి మత మార్పిడి కదా సార్.
సార్ మతం మార్పిడి అని అంటే ఒకటి వినండి, నేను అమెరికాకు పోయి హిందుత్వానికి మారిస్తే తప్పు.
మా స్కూల్లో ముస్లింలు ముస్లింలు క్రైస్తవులు ఉన్నారు.
హిందూ దేశంగా వచ్చి హిందూ దేశంలో ఉండి ఎవరండి?
ఇంతవరకే చూశారు కదండి, ఇంతవరకే చూశారు కదండి. ఆఫ్రికాలోకి వెళ్ళి హిందువులుగా మార్చటము అది తప్పని చెప్పమంటే తప్పు కాదన్నారు, ఇంతకుముందు తప్పు కాదన్నారు.
అది తప్పే, అది తప్పే. నేను దాన్ని అనలేదు సార్, రాధా మనోహర్ గారి నుంచి తప్పమంటే మాట్లాడన్నా సార్, నేను అది తప్పనన్నా?
సో అట్లయితే ఒప్పుకుందాం సార్. ఇంకో విషయం అయితే మీ లెక్కన పరిపూర్ణానంద చేసింది తప్పేనా?
ఆఫ్రికాకు వెళ్ళి ఒకటేనండి, ఆఫ్రికాకు వెళ్ళి
పరిపూర్ణానంద చేసిన మత మార్పిడి తప్పేనా?
సార్
ఆయన వెళ్ళి రష్యాలో మత మార్పిడి చేశాడు, ఆయన వెళ్ళి యుఎస్లో మత మార్పిడి చేశాడు.
ఇప్పుడు
సత్యసాయిబాబా చేసింది మత మార్పిడి తప్పేనా?
ఇవన్నీ మమ్మల్ని ఇలా ఇరుకున పెడితే మేము చేయలేము, మేము ఎవరి గురించి మాట్లాడలేము.
మీరు పెట్టిన స్టాండర్డే నేను మిమ్మల్ని అడుగుతున్నాను కదా.
నేను అడిగేది భారతదేశం కోసం మాత్రమే తప్ప మాట్లాడతా, కానీ బయట దేశం కోసం మాట్లాడను నేను
ఏమంటారు బీబీ గారు? ఆయన పెట్టిన స్టాండర్డే నేను అడిగాను
రైట్ రైట్,
సార్.
కదా పెద్దలు.
ఓకే ఓకే. మీరు
భారతదేశంలో మాట్లాడితే తప్పితే బయట దేశం నేను ఇంతవరకు పోలేదు.
సో భారతదేశానికి ఒక ధర్మం, వేరే దేశానికి ఒక ధర్మం.
సరే అండి, బయట దేశ
మంచి భారతదేశంలో మంచి వేరే దేశంలో చెడైపోతుంది, భారతదేశంలో ఉన్న చెడు వేరే దేశంలో మంచి అయిపోతుంది.
ఉన్నా కదా సార్, ఆ దేశం మన ఈ దేశం సంబంధం లేదు కదా, ఎందుకంటే వేరు వేరున్నాయి కదా, ధర్మాలు వేరున్నాయి కదా సార్.
సంబంధం లేదు, కానీ మంచి చెడులు భారతదేశంలో సార్, భారతదేశంలో చంపినా తప్పే, అమెరికాలో చంపినా తప్పే,
బయట దేశంకు మన దేశంకు ధర్మాలు వేరున్నాయా లేవా సార్? సార్ మీరు చంపడాన్ని ఒక్కటే తీసుకుంటే,
పగడాల గారు ఒక్క నిమిషం.
భారతదేశంలో అబద్ధమాడినా తప్పే, అబద్ధమాడినా తప్పే, అవతల దేశంలో అబద్ధమాడినా తప్పే.
చంపడం ఒకటే తీసుకుంటే, ఒకటేనండి, చంపడం తీసుకుంటే మీరు ఇప్పుడు అన్నారు బీపు తినడం తప్పు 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 కాదని అంటున్నారు.
కాదు కాదు సార్, అలా కాదు, అలా కాదు. నేను అడిగేది ఏంటంటే
ఇప్పుడు గోవును చంపడం తప్ప కాదా?
వేదాల ప్రకారం అయితే కాదు, వేదాల ప్రకారం అయితే కాదు.
ఇప్పుడు వేదాలు కాదు
మనం దాని గురించి మాట్లాడుకుందామంటే మాట్లాడుకుందాం.
ఏంది ఏంది గోవును చంపడం తప్పు కాదు
గోవును చంపి తినడు, గోవిందులే చేశారు వేదాల్లో.
ఏమని
దాని గురించి తర్వాత మాట్లాడదాం, ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదు కదా.
మీరు అన్నానికి చెప్తున్నా. ఎందుకంటే
నేనేమంటున్నానంటే
ఇంద్రుడికి అతి ప్రియమైన భోజనం అది.
ఎవరు సార్?
సరే, దాని గురించి మాట్లాడదామంటే మాట్లాడదామండి.
మళ్ళీ అది వేరే సబ్జెక్ట్ అయిపోతుంది, అది
నేను అనేది ఏంటంటే మంచి చెడులు అన్నవి విశ్వవ్యాప్తములు.
వేరే సబ్జెక్ట్ అవుతుంది.
అదే ఇప్పుడు మంచి చెడు అంటే ఏంది?
మంచి చెడులన్నవి విశ్వవ్యాప్తములు. స్త్రీలు వచ్చి ఒక వారు నమ్మిన బోధన చెప్పేటప్పుడు వచ్చి ఒక పాశవికంగా వాళ్ళను ఒక్క నిమిషం సార్, వాళ్ళను పాశవికంగా వెంబడించటం అనేది భారతదేశంలో అయినా తప్పే, అమెరికాలో అయినా తప్పే, ఆఫ్రికాలో అయినా తప్పే.
బోధన చేయడం అంటే
ఇది నేను ఇచ్చే స్టేట్మెంట్. మీరేమంటారు? రెండో విషయం, పర్మిషన్ అడుగుతున్నారు. ఏంటి పర్మిషను? నా మతం గురించి నేను చెప్పుకోవటానికి పర్మిషన్
రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ అది.
స్వేచ్ఛ, అబ్సల్యూట్లీ.
అవసరమైతే ఉదయాన్నే మైకులు పెట్టేదానికి పర్మిషన్ కావాలి.
సార్ నీ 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 మత అదే సార్, ఇప్పుడు మీరు చెప్పిన
ఒక్క నిమిషం సార్, ఉదయాన్నే పెట్టే మైకుకి ఎందుకు పర్మిషన్ లేదు?
సార్, మీరు చెప్పేది మీరు పూర్తి వినట్లేరు.
ఉదయాన్నే
ఇప్పుడు మీ ఇంట్లోనే ఉండి మీరు మైకి పెట్టుకోండి క్రిస్టియన్ మత పదాలను, అది తప్పులేదు సార్.
నా ఇంట్లో మైక్ కాదు సార్, అందరికీ
నా ఇంట్లోకి మైక్ ఎందుకు
అదే నేనేమంటే అందరికీ విస్తరణ పెట్టండి సార్.
వినిపించేటట్లు పెడతాను కదా, అందరికీ వినిపించేటట్లు పెడతాను కదా.
చర్చి ఇప్పుడు చర్చిలో మైక్ పెట్టండి సార్, తప్పులేదు. కానీ స్త్రీలు సార్, మీరు మైకుకు స్త్రీలను మీరు ముడి పెడితే కరెక్ట్ కాదు.
చర్చిలో మైక్ పెడితే కూడా బంద్ చేయిస్తున్నారు కదా, ఆ వీడియో ఎలా?
కాదు సార్, చర్చిలో కూడా మైక్ పెట్టనిస్తలేరు
చర్చిలో పెట్టే మైక్, చర్చిలో మైక్ పెట్టకూడదు అన్న వీడియో
ఎవరు?
ఇప్పుడు.
వేద్దామా?
అది చట్టంకి సంబంధించింది, మనకు సంబంధించింది కాదు.
ఇప్పుడు చర్చ్
లేదండి,
ఇక్కడేమో చట్టం వస్తుంది, అక్కడేమో మంచి రాదు.
ఇప్పుడు
ఎట్లా సార్ ఇది? ఇది తప్పు కదా.
అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు
ఇక్కడ చట్టం రావటం ఏంటి?
వేరే
సరే, చట్ట ప్రకారం మాట్లాడితే కూడా అంటే ఇప్పుడు భారతదేశ రాజ్యాంగ ప్రకారం కేవలం ఇళ్లలో మాత్రమే చెప్పుకోండి, చర్చిలో మాత్రమే చెప్పుకోండి అని లేదు అక్కడ.
అవును,
భారతదేశంలో ఎక్కడైనా ఎవరు నమ్మిన మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకునే హక్కు వాళ్ళకు
మనం
అది వాళ్ళ వాళ్ళ ఇష్టం సార్.
ఉంది.
ఎందుకంటే చట్టం ధర్మం గురించి మనం మాట్లాడేంత పెద్దలం కాము కాదు.
మన కాదు సార్,
నేను చదువుకున్నానండి చట్టం,
కాదు, ఆయన చట్టం చదువుకు గోల్డ్ మెడలిస్ట్ ఆయన, అందుకు చెప్తున్నాడు ఆయన చట్టం
కాబట్టి నేను పెద్దవాళ్ళు లేదు,
ఆయన వాదన చేస్తే అయిపోయా, మనం చేయాల్సిన పని లేదు, పోయి చట్టంతో కొట్లాడితే అయిపోయా. ఎట్లా గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి.
అలా కాదు, ఆయన ఏమంటున్నారంటే ఎక్కడైనా చెప్పే అధికారం ఉందంటున్నారు.
చట్టానికి వ్యతిరేకించిన వాళ్ళతో పోట్లాడుతున్నాను ప్రస్తుతానికి
అదే సార్ ఉంది కదా, ఆ అధికారం ఉన్నప్పుడు దాన్ని ఆయన చట్టంలో కొట్లాడితే అయిపోయా, ఏముందండి సార్?
చట్టంలో.
కొట్లాడటం ఏంది, చేస్తూ
అంటే ఒక సార్
అదే అందుకే ఇప్పుడు కొట్లాడడానికి వచ్చాను మీతో చట్ట ప్రకారంగా.
ఆడపిల్లలే ఇది చేస్తున్నారు కదా.
ఒక నిమిషం, ఒక నిమిషం. క్రైస్తవులు వెళ్ళి హైందవులను బలవంతంగా ప్రలోభపెట్టి మతం మారిస్తే అది తప్పు. అది ఒక రకంగా చెప్పాలంటే చాలా భయంకరమైన నేరము, దానికి ఒక శిక్ష ఉంది అని అనుకుంటున్నారు. ఏం శిక్ష ఉంటుంది
తెలియదండి, నాకు తెలియదండి,
ఏమండి? అంటే ఒకవేళ అట్లాంటిదే నేరం గురించి ఏదైనా చెప్పాలనుకుంటే పరిపూర్ణానందకు ఏమి నేరం ఏమి శిక్ష చేద్దామని అడుగుదాం అనుకున్నా, కానీ మీరు అక్కడనే క్లోజ్ చేశారు నన్ను.
నాకు తెలియదండి
ఎందుకంటే ఈ మధ్యకాలంలో అనంతపురం కొన్ని ప్లేసెస్ని వాళ్ళు తీసుకొని పేదవాళ్లకు ఒక జత బట్టలు, ఒక పూట భోజనం పెట్టి తిరిగి గర్వాపసి అమ్మ ఒడిలోకి అనే ఓ పథకాన్ని తీసుకొచ్చాడు ఆయన. సో ఆయన చేస్తుంది మత మార్పిడే కదా.
సార్. నేనేమన్నాను, హిందూ దేశం కాబట్టి హిందువులుగా ఉండడంలో తప్పు లేదు, మార్చడంలో తప్పు లేదు.
కాదు సార్, హిందూ
కానీ ఆఫ్రికాకు వెళ్ళి
అచ్చచ్చా, ఓకే ఓకే ఓకే. సో హిందూ దేశంలో హిందువులు మత మార్పిడి చేస్తే తప్పులేదు, అదేనా మీరు అనేది?
అయ్యో ఇక్కడ అమెరికా, ఇప్పుడు ఆయన ఆఫ్రికా పోయాడు, అది తప్పది.
అదేనా మీరు అనేది? మీరు అనేది ఇదేనా?
ఆఫ్రికాలో హిందువులు మార్చడం తప్పు.
ఓకే.
ఆఫ్రికా దేశం హిందూ దేశం కాదు.
నేనేమంటున్నానంటే ఇప్పుడు నా వర్షన్ కూడా వినండి.
భారతదేశం కూడా హిందూ దేశం.
నేనేమంటున్నానంటే అమెరికా, బెనర్ గారు ఒక నిమిషం, నేనేమంటున్నానంటే లేకపోతే క్రైస్తవ భావజాలం ఉన్నవాడు ఏమంటాడంటే అమెరికాకి వెళ్ళి హైందవ్యం చెప్పండి అంటాడు.
ఒకవేళ
ఎవరు?
నాలాంటాడు బైబిల్ తెలిసినవాడు అమెరికాకి వెళ్ళి హైందవ్యం చెప్పండి, ఆఫ్రికాకి వెళ్ళి హైందవ్యం గురించి చెప్పండి, కాజాకిస్తాన్కి వెళ్ళి చెప్పండి, అన్ని చోట్లకి వెళ్ళి చెప్పండి, అలాగే భారతదేశంలో కూడా మిగిలిన ధర్మాలను గురించి చెప్పే అవకాశం ఇవ్వండి అంటాడు.
మోడీ గారు అన్ని తీసుకో భగవద్గీత ఇస్తుంటే ఎవరు అడ్డుపడరండి?
దీన్ని ఏమంటామంటే మనం సమానత్వం అంటాం, సౌభ్రాతృత్వం అంటాం, సామ్యవాదం అంటాం.
ఎస్ ఎస్.
మన రాజ్యాంగం ఇచ్చేటటువంటి విలువ కదా,
అంతే
అందులో ఏది సత్యం ఉందో తప్పకుండా స్వీకరిస్తారు కదా
స్వీకరించండి.
అంతే.
అది.
ఇది నేనంటాను. కానీ మీరేమంటున్నారు అని అంటే మీరు అక్కడికి వెళ్ళి చెప్పొద్దు అంటే హిందువులను మీరు అక్కడికి వెళ్ళి చెప్తే తప్పు అంటున్నారు, ఇక్కడున్న వాళ్ళను మాత్రం మీరు మత మార్పిడి చేయండి తప్పు లేదు అని అంటున్నారు.
అది కాదు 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 కాదు.
హిందుత్వంలోనికి చేయకూడదా?
క్రైస్తవులు హిందువులను క్రైస్తవులుగా మార్చే వాళ్ళని తప్పు అని అంటున్నాను
క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు హిందువులుగా మారిస్తే క్రైస్తవులు మళ్ళీ అదే అంటారు,
సార్. అది వాళ్ళ ఇష్టం సార్, అది వాళ్ళ
అదేమో వాళ్ళ ఇష్టము, ఇదేమో
మారిస్తే
ఎలా మారుస్తారు సార్?
తప్పు.
మరి క్రైస్తవులు ఎలా మారుస్తారు సార్ హిందువుల్ని?
హిందూ దేశంలో క్రైస్తవుడు ఎట్టున్నాడు సార్? హిందువే ఉంటాడు కదా.
నేను అదే అడిగేది.
క్రైస్తవ ఫస్ట్ హిందుత్వం నుంచి క్రైస్తవుగా మారింది కాబట్టి ఆగండి, కాన్సెప్ట్ కాదు.
హిందూ దేశం మళ్ళీ కాన్సెప్ట్ హిందూ దేశం కాదు, ఇది భారతదేశం.
ఒక క్రైస్తవుడు ఇక్కడ జన్మతః అతను తాత ముత్తాతల నుంచి క్రైస్తవుడు కాదు, మధ్యలో హిందువుల నుంచి క్రైస్తవ మతం మారాడు కాబట్టి అతను మళ్ళీ హిందువులకు మార్చమంటున్నాడు అంతే. అతను పరిపూర్ణ చేసింది
మీకు ఎలా తెలుసండి మీకు ఎలా తెలుసండి జన్మతః క్రైస్తవులు వీళ్ళు హిందువులు కాదని?
సార్. ఇప్పుడు
1910, ఒక్క నిమిషం సార్, 1910కి ముందు హరిజన
ఇప్పుడు గర్వాపసరం చేసేది అదే. ఏంది, పూర్వం వాళ్ళంతా హిందువులే, మధ్యలో క్రైస్తవులుగా మారారు, మళ్ళీ వాళ్ళు హిందువులుగా మారుస్తారు తప్పితే క్రైస్తవులను హిందువులుగా మార్చడం మాత్రం లేదు.
1900 సార్, మొట్టమొదటి సెన్సెస్ కు ముందు క్రైస్తవ అంటే హరిజన గిరిజనులుగా ఎవరైతే గాంధీ గారు ఎవరినైతే పేర్కొన్నారో వాళ్ళని అస్పృశ్యులని గిరిజనులని ఎవరినైతే పిలిచారో వాళ్ళెవ్వరూ కూడా హిందువులు కాదు అన్నటువంటి సెన్సెస్లో హిందువులుగా ఇంక్లూడ్ చేయడానికి కూడా ఒప్పుకోలేదు భారతీయ సమాజం. నంబర్ 1. నంబర్ 2, ఇది చరిత్ర సార్, కావాలంటే మీరు తిరగేసుకుని నెక్స్ట్ ప్రోగ్రాంలో మళ్ళీ మాట్లాడతాం. ముందు దానికి ముందు బౌద్ధులను హిందువుల కిందికి లెక్క వేయలేదు. ఎంతమంది ఆఫ్ఘనిస్తాన్ మొదలుకొని థాయిలాండ్ మొదలు వరకు ఈ కింద సిలోను పైన సియామ వరకు ఉన్నటువంటి బౌద్ధులు ఎవరిని కూడా హైందవ్యంలోనికి లెక్క వేయలేదు. ఏమి అలాగే అంటే బౌద్ధులైపోయారు, దళితులైపోయారు, తర్వాత గిరిజనులు అయిపోయారు. ఓకేనా? ఇప్పుడు ఎంత శాతం ఉంటారు వీళ్ళిద్దరు కలిస్తే? వీళ్ళొక 15, వీళ్ళొక 15, 30%. వీళ్ళు ఇంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ ధర్మాంతరణకు కనుక గురి కాకుండా ఉంటే, అంటే బౌద్ధులు ఎవరు ధర్మాంతరణకు గురి కాకుండా ఉంటే హైందవ్యం మిగిలేది 4%. పోని 15 డిస్కౌంట్ 20%. మిగిలిన వాళ్ళందరూ ఎట్లా మారినట్లు సార్? ఏ మతం నుంచి మారినట్టు? ఒకవేళ ధర్మాంతరణ జరిగితే ఆ లెక్కన వీళ్ళు వెనక్కి ఎక్కడికో బుద్ధిజంకి వెళ్ళాలి, హిందుత్వంకి ఎందుకు రావాలి? మూల నివాసులు బుద్ధిజంలోకి వెళ్ళాలి.
సరైన పాయింట్ వస్తే మీరేం పలకరిస్తే మాట్లాడతలేదు సార్.
అట్లా కాదు సార్,
హిందూ దేశం అనే ఒక కాన్సెప్ట్
అది తప్పకుండా మత మార్పిడే.
ఏది
వీళ్ళు చేసేది కూడా మత మార్పిడే. అది తప్పైతే ఇది తప్పే.